అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరవృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం అహమిత్యేవ విభావయే భవానీం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమో నమః. జగదంబ సర్వశక్తి స్వరూపిణి అయినప్పటికీ వివిధ నామాలతో వివిధ రూపాలతో అభివ్యక్తమవుతూ జగత్తును అనుగ్రహిస్తున్నది. అందుకే శరన్నవరాత్రుల్లో ఏకా అయిన తల్లిని ఉపాసిస్తున్నప్పటికీ అనేకము కూడా ఆవిడే అనే భావనతో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంగా ఆరాధించే ఒక సంప్రదాయం ఉన్నది. అయితే రూపాలు మారుతున్నప్పటికీ కూడా ప్రధానత్వం ఒకటే. అందుకు ఏకదేవతకే వివిధ రూపాలతో దర్శిస్తూ లలితా మహాత్రిపుర సుందరి రూపముగా ధ్యానించి భావించి ఆరాధించి తరించేటువంటి ఒక ఆరాధనా సంప్రదాయంతో దేవీ ఆలయాల్లో లలితా మహాత్రిపుర సుందరి అలంకారంతో అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ప్రదర్శిస్తారు. లలితా త్రిపుర సుందరి రూపము అనగానే అరుణాం కరుణాతరంగితాక్షిం ధృత పాశాంకుశ పుష్పబాణచాపాం అన్నారు. ఆ తల్లి నాలుగు చేతులతో ఉన్నది, ఎర్రని కాంతులతో ప్రకాశిస్తున్నది, త్రినేత్రాలతోనూ నెలవంకను ధరించినటువంటి సువర్ణమయమైన కిరీటంతోనూ ఎర్రని వస్త్రములు ధరించి ప్రకాశిస్తున్నటువంటి జగన్మాత. అయితే ఈ నాలుగు చేతుల్లో ఆవిడ పట్టుకున్న ఆయుధములు కూడా పాశము అంకుశము పై చేతుల్లో ధరించితే క్రింది చేతుల్లో చెరక విల్లు 5 పువ్వుల బాణాలు పట్టుకున్నది. ఈ తత్వస్వరూపాన్ని తర్వాత భావన చేద్దాం. ప్రతి దేవతా రూపంలో తత్వం దాగి ఉంటుంది. అయితే సామాన్యులు కేవల తత్వాన్ని గ్రహించలేరు. అందుకు రూపాన్ని ముందు ఆరాధన చేస్తారు. ఆ రూపం కూడా అమ్మే ధరించుతున్నది. ఆ ధరించిన రూపం ద్వారా తత్వాన్ని మనం పరిశీలించాలి. అయితే ఈ తల్లి యొక్క పేరు లలితా త్రిపుర సుందరి. ఈ పేరుని భావన చేసిన ఒక పెద్ద మహామంత్రం జపం చేసిన ఫలితం వస్తున్నది. లలిత అనే నామం. లలితా శబ్దానికి వివిధములైన అర్థములున్నాయి. ఈ విశ్వం అంతా దేని నుంచి శక్తిని సౌందర్యాన్ని పొందుతున్నదో ఆ మహాసౌందర్యమే లలిత. ఇది ఒక అర్థం. పరమశివస్య మనసో లాలనా లలితాభిధ అన్నారు. పరమేశ్వరుని యొక్క మనస్సుని లాలించడం చేత లలిత అయినది. లాలన అనే మాటకు అర్థం ఏంటంటే ఆనందం కలిగించుట అని అర్థం. పరమశివునికి సైతం ఆనందం కలిగించే తల్లి గనక అంటే పరమేశ్వరుని యొక్క ఆనంద శక్తి అని అర్థం. కనుక లలిత అనగా ఆనంద శక్తి. ఇది ముందు తెలుసుకోవాల్సిన అంశం. అలాగే సర్వ జగత్తుని కూడా అమ్మ లాలిస్తోంది. ఒక తల్లి పిల్లల్ని ఎలాగ లాలన చేసి పోషిస్తున్నదో ఆ విధంగా సర్వజగతిని తన లాలనతో అనుగ్రహంతో కాపాడుతున్న తల్లి గనక లలిత. అందుకు లాలనాత్ లలితాభిధ అని బ్రహ్మాండ పురాణం చెప్తున్న నిర్వచనం. కనుక లలిత అని పేరు అంటేనే చాలు సర్వజగత్తుని లాలించి పోషిస్తున్న కన్న తల్లి అనే భావం కలుగుతున్నది.
ఇంకా త్రిపుర సుందరి, ఈ రెండు మాటలు విశేషమైనది. లలిత అనే మాటలోనే లావణ్యము అనే భావమున్నా సుందరి అనే మాట ఇక్కడ ఉన్నది. అమ్మ విద్య పేరే సుందరీ విద్య అని, ఆ మంత్రం పేరే సుందరిట. అందుకే అమ్మవారి గురించి స్తోత్రం రచిస్తూ శంకర భగవత్పాదులు వారు సౌందర్య లహరి అన్నారు అమ్మవారిని. ఆ సౌందర్యం అనే పేరు త్రిపుర సుందరి తత్వాన్ని చెప్తున్నది. సుందరము అంటే అందమైనది అని అర్థం చెప్పుకుంటాం లోకంలో, కానీ ఆనందము కలిగించున్నది అని అర్థం. సుందర శబ్దానికి నిజానికి ఇదే అర్థం. ఆనందదాయిని, ఆనంద స్వరూపిణి. అందుకే లలిత అన్న సుందరి అన్న అది ఆనంద విద్య అని అర్థం. అందుకు లలితాదేవిని ఆరాధించిన వారిని, ఆ సుందరీ స్వరూపంగా భావించే వారికి ఆనందము లభిస్తున్నది. అలాంటి ఆనందదాయినైన శక్తిని త్రిపుర అని మరొక మాట వేశారు. ఈ త్రిపుర అని విడిగా అమ్మవారికి కూడా ఉన్నది. త్రిపుర, త్రిపురాంబిక ఈ నామములు ఉన్నాయి. అందుకే లలితా సహస్రనామంలో త్రిపుర నామం విడిగా కనబడుతుంది, త్రిపుర సుందరి నామం మళ్ళీ ఉన్నది. త్రిపుర అనే మాటకి అమ్మ యొక్క ఈ మాటను ఆధారం చేసుకుని త్రిపుర రహస్యం అనే గ్రంథం కూడా ఉన్నది. అమ్మ పేరే త్రిపుర. పరమేశ్వరునికి త్రిపురుడు అని పేరుందిట. ఆ త్రిపురుని యొక్క సుందరి గనక త్రిపుర సుందరి అని అర్థం చెప్పారు. అంటే ఆ త్రిపురుడైన పరమేశ్వరుని యొక్క శక్తి గనక త్రిపుర సుందరి. ఆయనకి త్రిపురుడు అని పేరు ఎందుకు వచ్చిందంటే, ఈ సర్వజగత్తుని సృష్టి స్థితి లయలు చేయడానికి ఒకే పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణు రుద్ర రూపములతో వచ్చాడు. కనుకనే మూడు రూపములతో వచ్చిన ఒక పరమేశ్వరుడిని త్రిపురుడు అన్నారు. ఆయన యొక్క శక్తియే త్రిపుర సుందరి. ఆయన మూడు రూపముల నుంచి సృష్టి స్థితి లయలు చేసినప్పుడు ఆయన శక్తియే ముగురమ్మలుగా వచ్చినది. కనుక త్రిపుర అనే నామమే ముగురమ్మల మూలపుటమ్మ అనే భావాన్ని తెలియజేస్తుంది. అయితే త్రిపుర నామ వివేచన ఒక యోగం. అది కేవలం నామానికి అర్థం చెప్పుకోవడం కాదు, నామ అర్థాన్ని భావించాలి. అలా నామం అంటూ ఆ భావన చేస్తూ ఉంటే ఆ నామం మంత్రమై భావించేవాడికి సిద్ధినిస్తుంది. పారాయణమన్నా జపమన్నా అర్థం ఏంటంటే మనం చేస్తున్న మంత్రాన్ని నామాన్ని భావించడమే పారాయణ. పఠించడం పారాయణ కాదు, భావించడం పారాయణ. భావన వల్ల మనస్సంతా తన్మయ స్థితిని పొందుతుంది. ఆ తన్మయ స్థితి పొందడమే నిజమైన ఉపాసన. ఈ తన్మయత్వము భావన లేకుండా ఎన్ని మంత్రాలు జపించినా ఎన్ని పారాయణలు చేసినా కేవలం జడముగానే ఉంటాయి. అయితే అవి నిష్ప్రయోజనమని కాదు, వాటి ప్రయోజనం వాటికి ఉంటుంది. కానీ భావించి చేసే ఆరాధనకి బలం ఎక్కువ. అందుకే భావనాగమ్య అనేటువంటి తల్లిని ఈ లలితా త్రిపుర సుందరి అనే మూడు నామాలతో భావిద్దాం. ఆ త్రిపురానామం గురించి శాస్త్రం చాలా అద్భుతమైన నిర్వచనాలు చెప్పింది. ఇన్ని నిర్వచనాలు ఒక్క నామంలో చెప్పారంటే ఒక్క నామం ద్వారా ఎన్ని తెలుసుకోవచ్చు మనం. అందుకే త్రిపురానామం గురించి అర్థం చెప్తూ సర్వం త్రయం త్రయం తస్మాత్ త్రిపురా మత అని, అన్ని మూడు మూడింటితో కూడింది ఈ ప్రపంచం అంతా కూడా. అలా మూడుగా ఉన్నటువంటి ఈ ప్రపంచం ఏ శక్తి వల్ల నడపబడుతున్నదో ఆవిడ త్రిపుర అన్నారు ఇక్కడ.
ఆ మూడింటితో ఈ ప్రపంచం ఎలా ఉందో వివరిస్తూ దేవానాం త్రితయం త్రయీహుతభుజాం శక్తిత్రయం త్రిస్వరాహ త్రైలోక్యం త్రిపది త్రిపుష్కరమథో త్రిబ్రహ్మవర్ణాస్త్రియ అన్నారు ఇక్కడ. అంటే మొత్తంగా ఉన్న త్రితత్వము అంటే మూడింటి తత్వం ఇక్కడ చెప్పబడుతున్నది. దేవానాం త్రితయం, ఈ సృష్టిలో ప్రధానంగా పరమేశ్వరుడు మూడు దేవతల రూపంలో ఉన్నాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర. ఈ ముగ్గురు యందు శక్తిగా ఎవరున్నారో ఆవిడ త్రిపుర సుందరి. ఇక త్రయీ, త్రయీ అంటే వేదము అని అర్థం. వేదమంత్రములు మూడు విధములుగా ఉంటాయి, రుక్కులు, యజుస్సులు, సామములు అని. కనుక వేద విద్యా స్వరూపిణి కనుక త్రిపుర త్రయి అని. ఇక హుతభుజాం, అగ్నిదేవుడికి మూడు విధములైన ఆరాధన ఉన్నది. అగ్నిహోత్రం మూడు విధాలుగా ఉంటుంది. ఆహవనీయాగ్ని, గార్హపత్యాగ్ని, దక్షిణాగ్ని. యజ్ఞముగా ఆరాధింపబడుతున్నటువంటి మూడు అగ్నులు అమ్మ రూపములే. శక్తిత్రయం, మూడు శక్తులు. ఈ ప్రపంచమంతా పరమేశ్వరుడు చేస్తున్నాడు అంటే ఇచ్ఛ, జ్ఞాన, క్రియ అనబడే మూడు శక్తులే త్రిపుర. ఇక త్రిస్వరాహ, మూడు రకములైన స్వరములు. వేదమంత్రాలకి శక్తి కేవలం అక్షరం వల్ల రావట్లేదు, స్వరం వల్ల వస్తుంది. ఏ శబ్దాన్ని ఏ స్వరంతో అనాలో ఆ స్వరంతో అంటే ఆ శక్తి యొక్క ఆవిర్భావం జరుగుతుంది. అందుకే వేదమంత్రములు శక్తి స్వరూపాలు, అవి కేవలం ఏవో సౌండ్స్ కావు, అవి శక్తులు. అందుకే ఆ మంత్రాలు అంటే ఇప్పుడు మూడు స్వరాలు ప్రధానంగా ఉంటాయి. ఉదాత్త, అనుదాత్త, స్వరిత అనే మూడు స్వరములు. ఆ మూడు స్వరములకి అమ్మవారి రూపంగానే ఇక్కడ భావన ఉన్నది. త్రైలోక్యం, మూడు లోకములు అనగా భూర్భువ స్వర్లోకములు ఒకటి, మధ్యలోకము, ఊర్ధ్వలోకము, అధోలోకము, ఈ మూడు లోకముల యందు. అదేవిధంగా లోకమనగానే కాలం కూడా ఆధారం తీసుకోవాలి కనుక మూడు కాలాల యందు. త్రిపది, మూడు స్థానములు అని ఇక్కడ చెప్పబడుతున్నాయి. ఈ స్థానములుగా మనం భావించినప్పుడు భూర్భువస్వాహ తీసుకోవచ్చు ఇక్కడ త్రిపది అన్నప్పుడు. ఇక త్రిపుష్కరం, మూడు పుష్కరములు అన్నారు. అంటే మహాతీర్థములు మూడు, అంటే గంగా, యమున, సరస్వతి రూపములతో ఉన్నది. ఇక త్రిబ్రహ్మవర్ణాహ, బ్రహ్మవర్ణములు మూడు అన్నారు. బ్రహ్మం అంటే ఇక్కడ ఓంకారం, ఓంకారములను మూడు అక్షరములు, అకార, ఉకార, మకారములు. అంటే ఓంకారమే త్రిపుర అన్నమాట. అకార, ఉకార, మకారాలతో ఉన్న ఓంకారమే త్రిపుర అని చెప్పబడుతున్నది. అదేవిధంగా ముగ్గురు అమ్మల రూపం కూడా ఇక్కడ ఉన్నది. త్రయంబకే అని అమ్మవారికి పేరున్నది. ముగ్గురు అమ్మల రూపంతో ఉంటుందిట. అనగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణిగా ఉన్నటువంటి తల్లి. ఈ విధంగా మూడు మూడుగా ఉన్న ఒక శక్తిని త్రిపుర అని అంటారు. ఇలా చూసినప్పుడు అమ్మ కానిదేమున్నది? ఈ ప్రపంచమంతా మూడింటితోనే నడుస్తున్నది. సంధ్యలు కూడా మూడే ప్రధానంగా ఉన్న త్రిసంధ్యలు అని అంటాం మనం. అంతేకాదు, మన బ్రతుకే మూడింటితో ఉందిట. ఈ సమస్త ప్రపంచానికి శక్తినిచ్చే స్వరూపాలు మూడు అని భగవద్గీత కూడా చెప్తున్నది. అది సూర్య, చంద్ర, అగ్ని స్వరూపములు. ప్రధానంగా సూర్యుడు, ఆ తర్వాత ఆయన నుంచి శక్తిని పొంది మనకు శక్తినిచ్చేటువంటి చంద్రుడు, అగ్ని. ఈ మూడే ఈ ప్రపంచంలో ఉన్నాయి. కనుక ఈ మూడింటి యందు ఏ పరంజ్యోతి ఏకమై ఉన్నదో అదే పరమాత్మగా ఆరాధింపబడుతున్నది. ఈ మాట కృష్ణ పరమాత్మ గీతలో యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం అన్నాడు. సూర్యుని యందు, చంద్రుని యందు, అగ్ని యందు ఏ పరంజ్యోతి జ్యోతి తేజస్సు ఉన్నదో అదే నేనన్నాడు. కనుక మూడింటిలో ఉన్న తేజస్సుని ఇక్కడ మన అమ్మవారిగా ఆరాధన చేస్తున్నాం. అందుకే ఏణాంకానల భానుమండల రస శ్రీచక్ర మధ్యస్థితాం అంటారు శంకర భగవత్పాదులు వారు. శ్రీచక్రం కూడా 9 ఆవరణలున్నా 3 ఆవరణలు ఒక మండలం కింద 3 మండలములే ఉంటాయి అందులో. అది ప్రధానంగా అగ్నిమండలం, సూర్యమండలం, చంద్రమండలం. అదే ఈ ప్రపంచం అంతా కూడా శ్రీచక్ర రూపంలో ఉన్నది. అంతేకాదు మన శరీరంలో కూడా ఈ 3 మండలములు ఉన్నాయి. మూలాధారం నుంచి సహస్రారం వరకు ఉన్నటువంటి చక్రముల యందు ప్రతి 2 చక్రాలకు ఒక మండలం తీసుకోవాలి. అంటే మూలాధారం నుంచి మొదట అగ్నిమండలం ఉంటుంది, ఆడ తర్వాత అనాహతం దగ్గరికి వచ్చేటప్పటికల్లా సూర్యమండలం ఉంటుంది, ఆపై ఆజ్ఞాచక్రం నుంచి పై భాగం అంతా చంద్రమండలం. అంటే మన శరీరమే 3 మండలములతో ఉన్నది. ఇది కాకుండా మరొక అద్భుతమైన భావన ఏంటంటే మనలో సూర్యచంద్ర అగ్నులు ఎక్కడున్నారో చూడాలి. మన చూపు సూర్యుడు అనగా దృష్టిశక్తి సూర్యుడు. దృష్టిశక్తి మళ్ళీ బుద్ధి అని, కన్ను అని 2 విధాలుగా ఉంటుంది. ఈ 2 విధాలైన దృష్టిశక్తిగా ఉన్నటువంటి వాడు సూర్యభగవానుడు. దృష్టి అనేది శరీరాన్ని అంటిపెట్టుకున్నది, అందుకే శారీరకమైన దర్శన శక్తి సూర్యభగవానుడు. ఇక అగ్ని, అగ్ని వాక్శక్తి స్వరూపుడు అనగా వాక్కు అగ్ని రూపము. ఇక చంద్రుడు మనస్వరూపము. వీటన్నిటికీ వేద ప్రమాణాలు ఉన్నాయి. అగ్నిర్మేవాచిశ్రిత అని వాక్కుకి అధిదేవతగా అగ్నిని చెప్పారు. చంద్రమా మనసోజాత అని మనస్సుకు చంద్రుడిని చెప్పారు. కనుకనే మనకున్నటువంటి మనస్సు చంద్రస్వరూపము, వాక్కు అగ్నిస్వరూపము, ఈ దృష్టి శరీరం ఇదంతా సూర్యస్వరూపము. కనుక సూర్యచంద్రాగ్నులతో ఉన్నదే మన జీవితం. ఈ మూడింటితో ఉన్నటువంటి మనలో చైతన్య రూపంగా ఉన్నదే త్రిపుర. ఇది తెలుసుకోవాల్సిన మరొక వాక్కు అగ్నిస్వరూపము, ఈ దృష్టి శరీరం ఇదంతా సూర్యస్వరూపము. కనుక సూర్యచంద్రాగ్నులతో ఉన్నదే మన జీవితం. ఈ మూడింటితో ఉన్నటువంటి మనలో చైతన్య రూపంగా ఉన్నదే త్రిపుర. ఇది తెలుసుకోవాల్సిన మరొక అంశం. అదేవిధంగా ఇప్పుడు ప్రపంచం గురించి చెప్పుకున్నాం. మన గురించి చెప్పేటప్పుడు మనస్సు, మాట, శరీరం అన్నాం. ఇంకా మనలో 3 శరీరాలు ఉన్నాయి, స్థూల, సూక్ష్మ, కారణ శరీరములని. వీటితో మనం అనుభవించే అవస్థలు మళ్ళీ 3: జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ. ఈ 3 అవస్థల్లోనూ 3 శరీరాల్లోనూ ఏకమై వ్యాపించిన చైతన్యమే త్రిపుర. ఇలా మూడింటితో ఉన్న మనలో ఈ ప్రపంచంలో ఏ పరాశక్తి ఉన్నదో ఆవిడని త్రిపుర అన్నారు. త్రిపుర నామ భావనే ఇంత గొప్పగా ఉన్నది. అయితే త్రిపుర అనే మాటకి విశేషం ఏంటంటే, పుర అనే మాటలో పూరణ అనొక అర్థము, పురం అంటే స్థానం అనొక అర్థము, పుర అంటే పూర్వమే అని ఒక అర్థం. 3 అర్థాలు ఇక్కడ తీసుకోవాలి. పూరణము అంటే నింపుట అని అర్థం. ఇందాక మనం చెప్పుకున్న మూడు మూడింటిలో నిండిపోయిన శక్తి కనుక త్రిపుర.
అదేవిధంగా మూడు స్థానముల్లోనూ ఉన్నది కనుక త్రిపుర. ఇంకా పురా మాటకి పురాతనత్వాత్ అని అర్థం తీసుకుంటే మూర్తిత్రయస్యాపి పురాతనత్వాత్ తదంబికాయా త్రిపురేతి నామ అని వివరించారు. అంటే ఈ మూడు మూడుగా ఉన్న ప్రపంచం ఏర్పడక ముందే ఆవిడుంది. ఇప్పుడు ముగ్గురు అయ్యలు ఉన్నారంటే సృష్టి స్థితి లయలు చేస్తున్నారు. సృష్టి స్థితి లయలు జరగకముందు అంటే విశ్వం ఏర్పడకముందు ఎవరున్నారు? అప్పుడు అమ్మవారు లేరా? అప్పుడు కూడా ఉన్నారు. ఈ మూడింటిగా ఉన్నప్పుడు విశ్వమంతా ఉన్నారు. కానీ విశ్వం ఉన్నప్పుడు మూడింటి రూపమవుతున్నది, విశ్వానికి అతీతముగా కూడా ఉన్న తల్లి. అందుకే లోకమంతా త్రి అయితే లోకాతీత కూడా ఆవిడే. అందుకు లోకములో నిండిపోయి ఉన్నప్పుడు త్రిపుర పూరణత్వాత్ అని, లోకమునకు పూర్వమే ఉంది కనుక త్రిపుర, సృష్టికి ఆది అయిన తల్లి. పుర అంటే ఆది, అన్నిటికీ ఆది ఆ తల్లి. అందుకే ఆదిశక్తినే త్రిపుర అన్నారు. ఆ తల్లి వల్లనే ప్రపంచంలో ప్రతిదీ సౌందర్యాన్ని పొందుతోంది. చైతన్యం లేకపోతే సౌందర్యం ఎక్కడున్నది? అందుకే ఆవిడ చైతన్య రూపిణి, సర్వ చైతన్య రూపిణి. చైతన్యం వల్లనే విశ్వమంతా సౌందర్యంగా ఉంది కనుక విశ్వానికి సౌందర్యం ఇచ్చే చైతన్యం కనుకనే సుందరి అన్నారు. అందుకే లలిత, త్రిపుర, సుందరి ఈ మూడింటిని కలిపి ఒక నామంగా అనుకుంటే అదే మహామంత్రం. దానికి తోడు ముందు శ్రీ అనేటువంటి శబ్దాన్ని పెట్టుకుంటే ఆ శ్రీకారంలో సర్వము ఉన్నది. ఆ శ్రీ కూడా మూడు శబ్దములు ఉన్నాయి, శకార, రకార, ఈకారములు అని. శకారము పరమేశ్వరుని తెలియజేస్తే, రకారము తేజస్సుని తెలియజేస్తుంది, ఈకారము శక్తిని తెలియజేస్తుంది అన్నారు. తేజోమయుడైన పరమేశ్వరుని శక్తే శ్రీ అని చెప్పబడుతున్నది. అందుకే శ్రీ లలితా మహా త్రిపుర సుందరి అని మనం భావన చేస్తున్నాం. శ్రీ లలితా త్రిపుర సుందరి అని కూడా అనవచ్చు. మహా అనేది ఆదరభావం చేత చెప్తే ఒక శబ్దము, గొప్పది అనేటువంటి భావనతో చెప్తున్నాం. పైగా లలితా త్రిపుర సుందరి ఎటువంటి శక్తి అంటే పరమేశ్వరుని సంకల్ప శక్తి అని చెప్పింది శాస్త్రం. ఈశ్వర సంకల్పం, శివ సంకల్పం అని. ప్రతి వారికి లోకంలో ఏదో సంకల్పం ఉంటూ ఉంటుంది. ఆ సంకల్పం సిద్ధిస్తే బాగుండని కూడా అనిపిస్తుంది. కానీ అందరి సంకల్పాలు సిద్ధించవు. పరమేశ్వరుడి సంకల్పం మాత్రం సిద్ధిస్తుంది. ఆయన అనుకున్నాడా జరిగి తీరుతుంది. ఆయన అనుకోవడంలోనే అన్నీ ఉన్నాయి. అందుకని సత్యకామ సత్య సంకల్ప అని ఉపనిషత్తు వర్ణిస్తోంది. అమోఘమైనటువంటి సంకల్పం కలవాట ఆయన. అంటే చేస్తాను అనుకున్నాడు జరిగిపోతుంది. ఎందుకు? మనం ఏదైనా చెయ్యాలి కావాలి అనుకుంటే అనుకున్నంత మాత్రం లాభం లేదు. అవి చేయడానికి కావలసినటువంటి వనరులు మనకు ఉండాలి, చెయ్యగలిగే శక్తి ఉండాలి. అంటే మనకి వాటికి కావాల్సిన పరికరాలు దొరకడం మహా కష్టం. పైగా ఎలా చేయాలో తెలివితేటలు ఉండాలి, అదొకటి. కానీ సంకల్పం ఒక్కటి లాభం లేదు. చేసే తెలివితేటలు ఉండాలి, చేయగలిగే శక్తి ఉండాలి, చేయడానికి అవసరమైనటువంటి సంపదలు ఉండాలి. అలా మనకి వేటికవి విడివిడిగా ఉన్నాయి. సంకల్పం ఒక చోటు ఉంది, ఐశ్వర్యం మరొక చోటు ఉంది, తెలివి ఎక్కడి నుంచో తెచ్చుకోవాలి, క్రియ తర్వాత రావాల్సింది. ఇలా అన్ని విడివిడిగా ఉన్నాయి. కానీ పరమేశ్వరుడు అలా లేవు. ఆయన సంకల్పంలోనే అన్నీ ఉన్నాయట. ప్రపంచం ఏది కూడా పరమేశ్వరుని విడిగా లేదు. పరమేశ్వరుని సంకల్పం నుంచి సర్వం ఆవిర్భవించింది. అందుకే స అకామయత బహుశ్యాం ప్రజాయేయ అని ఉపనిషత్తు చెప్తుంది. ఆయన సంకల్ప శక్తి, ఆ సంకల్పమే కామముగా, కామముగా అంటే కోరికగా వెలికి వచ్చింది. పరమేశ్వరుడి కోరికే ప్రపంచం.
ఈ ప్రపంచం వ్యక్తీకరింపబడ్డానికి కారణం ఆయన యొక్క సంకల్ప శక్తి. అందుకే ఆ శక్తిని కామేశ్వరి అన్నారు. ఆ శక్తి ఉన్నవాణ్ణి కామేశ్వరుడు అన్నారు. ఆ సంకల్ప శక్తినే లలితాదేవి అన్నారు. లలితాదేవి, కామేశ్వరి, రాజరాజేశ్వరి, కామాక్షి ఇవన్నీ ఒకే తల్లి యొక్క నామములు. అయితే ఇక్కడ మనం గ్రహించవలసిన ప్రధానమైన అంశం అంటే, లలితాదేవిని ఆరాధిస్తున్నామంటే ఈశ్వరుని యొక్క సంకల్ప శక్తిని మనం ఆరాధిస్తున్నాం. ఆరాధన అంటే హృదయంతో అనుసంధానం చేయడమే ఆరాధన. సంకల్పానికి స్థానమైన మన హృదయం శివ సంకల్పాన్ని ఉపాసిస్తోంది. ఇప్పుడు అనగానే మన సంకల్పం శివ సంకల్పం అవుతుంది. శివ సంకల్పం అయిందా అది తప్పకుండా సాధింపబడుతుంది, వ్యర్థము కాదు. అందుకే లలితాదేవి ఆరాధన చేస్తే సంకల్ప సిద్ధి లభిస్తుంది. ఎందుకంటే ఆవిడ సంకల్ప దేవత, పరమేశ్వరుని యొక్క సంకల్ప శక్తి. ఆ సంకల్పమే ఇచ్ఛా, జ్ఞాన, క్రియా రూపములతో ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉంది కనుకనే ఆ సంకల్ప శక్తియే త్రిపుర అయింది, ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తిగా అయినది. అంతేకాదు, మనలో మొత్తం 72,000 నాడులు ఉన్నాయట. ప్రతి అణువులో కూడా అవే మనకు ప్రాణశక్తిని ప్రసరింపజేస్తున్నాయి. ఈ 72,000 నాడుల్లో మళ్ళీ 101 నాడులు ప్రధానమైనటువంటివి. ఈ 101 నాడుల కూడలి హృదయంలో ఉంటుంది. ఆ హృదయంలో మళ్ళీ ప్రధానంగా 3 నాడులు, అంటే మెయిన్ రోడ్డు లాగా అనమాట. అందులో అవి ప్రధానం 3 నాడులు. అందులో ఒకటి ఇంకా ప్రధానం, దాని పేరు సుషుమ్నా అని అంటారు. ఈ సుషుమ్నా నాడి ఒక్కటే హృదయం నుంచి పైకి వెళుతుంది, మిగిలినవన్నీ కూడా క్రింద పైన ప్రసరిస్తూ ఉంటుంది. ఇది ఒక్కటే పైన బ్రహ్మరంధ్ర స్థానం వరకు వెళుతుంది సుషుమ్నా నాడి. ఆ సుషుమ్నా నాడిలో ఉన్నటువంటి ప్రధాన చైతన్యమే ఈశ్వర చైతన్యం. దాని నుంచి వచ్చినటువంటి ఆ విద్యుత్ సమానమైనటువంటి ప్రాణశక్తే మిగిలిన నాడుల ద్వారా మన శరీరం అంతా ప్రసరిస్తూ ఉంటుందని వైదిక శాస్త్రం చెప్తున్నది. అందుకే సుషుమ్నా నాడి, దానికి ఇటు అటు ఉన్న ఎడా పింగళ నాడి, ఈ 3 నాడులు యోగంలో చాలా ప్రధానంగా చెప్పబడుతున్నది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో మనం ఈ నాడులు శోధన చేసుకుని సిద్ధిని పొందుతుంటాం. అందుకే నాడీత్రయంతు త్రిపుర అని ఒక నామం ఉన్నది. ఈ 3 నాడుల రూపంతో మనలో ఉంటూ మన బ్రతుకును నిర్వహిస్తున్న తల్లి త్రిపుర సుందరి. అలాగా విశ్వాన్ని నడుపుతున్న ఏ శక్తి ఉన్నదో ఆ శక్తి మనల్ని నడుపుతున్నది. అనగా మనలో ఉన్న ఆ తల్లిని చూడాలి. ఇప్పుడు మనలో ఉన్న తల్లిని చూసే విధానం ఏంటో చూద్దాం. మనం ఏ పని చేసినా నేను చేస్తాను, నేను అనుభవిస్తాను అనుకుంటే కానీ ఏ పని చెయ్యం. కనుకనే మన సర్వమైన బ్రతుక్కి మూలం నేను అనబడేది ఒకటి. ఈ నేను అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఆలోచించాలి. లోపల చైతన్యం ఉన్నవాడు మాత్రమే నేను అనగలడు, లేనివాడు అనలేడు. కనుక నేనుకు మూలం చైతన్యం. ఈ చైతన్యం ఎలా పనిచేస్తుంది ప్రపంచంలో ఒక్కసారి పరిశీలిద్దాం. ఎంత అద్భుతమైన భావన కనబడుతుందో చూడండి. మనలో చైతన్యం ఉంటేనే సృష్టిలో ఒక శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనే దాన్ని అనుభవించగలము. మన అనుభవాలన్నీ ఐదే: శబ్దము వినడం, స్పర్శ, రూపము, రసము, గంధము. ఈ పంచతన్మాత్రలు అంటారు. ఈ ఐదింటితోనే ఉంటుంది ప్రపంచంలో అన్ని విషయాలు కూడా. ఈ ఐదింటిని పొందడానికి మనకు పంచేంద్రియాలు ఉన్నాయి. ఈ పంచేంద్రియాలు పనిచేస్తే ఐదు అనుభవిస్తాం. అయితే ఈ ఐదు అనుభవాలకి ఇంకోటి కలవాలి, లేకపోతే వృధా. అదేమిటంటే మనస్సు. ఎందుకంటే ఒక శబ్దం మోగుతూ ఉంటుంది, ఒకడు వింటాడు, ఒకడు వినడు. ఎందువల్ల? ఇద్దరికీ చెవులు ఉన్నాయి, ఇద్దరి చెవులు శబ్దం పడుతుంది, కానీ ఒకడు పట్టించుకుంటాడు, ఒకడు పట్టించుకోడు. ఎందువల్ల అంటే మనస్సు కలవలేదు, ఆ శబ్దం మీద మనస్సు లేదు. అదే శబ్దం వినడానికి చెవు ఉంటే లాభం లేదు, మనస్సు ఉండాలి.
అలాగే అన్నిటికీ స్పర్శ, రూప, రస, గంధ సర్వేంద్రియములు ప్రపంచ విషయం పొందాలంటే ఐదింటితో పాటు మనస్సు కలవాలి. ఎలాగో అంటే ఒట్టి బాణం దేనికి పనికిరాదు, ధనస్సుతో కలిస్తేనే దానికి ప్రయోజనం. అందుకే బాణం ధనస్సుతో కలిస్తే ఎలాగ ప్రయోజనమో ఈ శబ్దస్పర్శ రూపాలు మనస్సుతో కలియాలి. అందుకే శబ్దస్పర్శ రూప రసగంధములు పువ్వుల బాణాల్లో ఉన్నాయట. ఎందుకంటే అనుభవాలు ఇప్పుడు హాయిగానే ఉంటాయి, ఉండాలని కోరుకుంటూ ఉంటాం. అందుకే 5 పువ్వుల బాణాల్లో ఉన్నాయి. ధనస్సు మనస్సే, మనస్సు ధనస్సుగా ఉందిట. కనుకని 5 మనస్సు, మొత్తం మన జీవితం అంతా ఇందులో ఉంది చూడండి. అయితే ఈ మనస్సుతో కలిపి 5 అనుభవిస్తున్నప్పుడు మనకు 2 రకాలే భావాలు కలుగుతాయి. ఒకటి, కొన్ని ప్రీతిగా ఉంటాయి, కొన్ని చిరాకు కలిగిస్తాయి. ఈ రెండే ఇక్కడ. అందుకు ప్రీతి కలిగించేవి ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలే, చిరాకు కలిగించేవి ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలే. కొందరిని చూస్తే చిరాకు, కొందరిని చూస్తే ఇంకా చూడబుద్ధి వేస్తూ ఉంటుంది. కనుక ఈ ప్రాపంచిక విషయములు కూడా 2 రకాలుగా ఉంటాయి. ప్రీతి అయిన వాటి యందు అనురాగం కలుగుతూ ఉంటుంది, మనకు చిరాకు కలిగించే వాటి యందు ద్వేషం కలుగుతూ ఉంటుంది. ఈ రెండే భావాలు. కనుక మన మొత్తం జీవితం అంతా కూడా ఈ నాలుగింటిలోనూ ఉన్నది. ఏ నాలుగు? 5 బాణాలు, మనస్సు, వాటి వల్ల కలిగే రాగద్వేషాలు. అయితే మనం ఈ నాలుగింటితో కలిసిపోతూ ఉంటాం. కానీ ఈ నాలుగు పని చేయడానికి ఎవరు ఆధారమో చూడాలి. ఈ నాలుగు పని చేయాలంటే లోపల ఆ చైతన్యం అహం రూపంతో ఉంటుంది. అహం రూపంతో ఉన్నటువంటి ఆ చైతన్యమే లలితాంబ. అందుకే ఈ నాలుగు ఆ తల్లి చేతి ఆయుధాలుగా చూపిస్తున్నారు ఇక్కడ. రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూప ఇక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల లలితా సహస్రనామం ఈ భావాన్ని చెప్తున్నది. అంటే ఇదేదో మనం అన్వయించుకున్నామని కాదు, అక్కడ స్పష్టంగా శబ్దాలు ఉన్నాయి చూడండి. రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల, అనురాగమే పాశముగాను, క్రోధము ద్వేషము మొదలైనటువంటి విపరీత భావములేమో అంకుశంగాను పట్టుకున్నది. పాశాలు కడతాయి, అంకుశం పొడుస్తుంది. అందుకు ఒకదానిపై ప్రీతి కలిగితే దాంతో మనకి అటాచ్మెంట్ ఏర్పడిపోతుంది, అదే పాశం అంటే. అలాగే ద్వేషం అంటే మన మనస్సులో అది ఎప్పుడు పొడుస్తూనే ఉంటుంది, ఒక నెగిటివ్ థాట్. అందుకే దాన్ని అంకుశంతో పోల్చారు. ఇంకో మనస్సు పంచతన్మాత్రలు ఇవి పట్టు కూర్చుందిట ఆ తల్లి. అంటే మనలో ఉన్న అహంరూప చైతన్యమే ఈ నాలుగింటి ద్వారా మన బ్రతుకును నడిపిస్తున్నది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందంటే ఈ నాలుగు తల్లి నీ చేతిలోవే అని తెలిస్తే అహంకారాలన్నీ అర్పించబడతాయి. అందుకు అమ్మ చేతిలో వీటిని దర్శించాలి. నిజానికి మనం గమనించితే ఈ నాలుగింటి చేతిలో మనం ఉన్నాం కానీ మన చేతులు ఇవి లేవు. ఈ నాలుగింటి చేతులు ఉండడం వల్లనే మన ప్రపంచం వైపు పరిగెడుతున్నాం, లొంగిపోయాం, బానిసలమైపోయాం. ఈ నాలుగింటికి రాగద్వేషాలకు బానిసలమైపోతున్నాం, మనస్సుకు బానిసమైపోతున్నాం, ఇంద్రియ విషయాల కోసం లాలసపడి వాటికి బానిసలమైపోతున్నాం. అందుకు వాటి చేతిలో మనమున్నాం, అమ్మ వాటిని తన చేతిలో పెట్టుకున్నది. ఇది తెలుసుకోవాల్సింది. అంటే వాటిని నిర్మూలించడం కాదు, నియంత్రించాలి.
మన ప్రపంచంలో ఉన్నప్పుడు వీటన్నిటిని నిర్మూలిస్తామా? నేనే శబ్దము వినను అని అనలేం. మనస్సు పనిచేయకుండా ఊరుకోదు, అన్నీ ఉంటాయి. కానీ అవి నిర్మూలించడం కాదు, వాటిని నియంత్రణ చేయాలి. అలా నియంత్రించగలిగే శక్తి అమ్మవారు. అందుకే లలితాదేవి రూపాన్ని ధ్యానించితే మనకి నియంత్రణ అనేది సాధ్యమవుతుంది. ఎందుకంటే మన అహంకారాలన్నీ అమ్మ పాదాలకు అర్పింపబడాలి. సర్వశక్తులు అమ్మే అని తెలిసినప్పుడు ఇంకా నేనేమిటి, నా నిర్వాహకం ఏమిటి? అది గమనించుకుని మనలో ఉన్నటువంటి సర్వభావములు మనలో అహం రూపమైన అమ్మవారి చరణాలు కల్పించుతాం. అందుకే అహమిత్యేవ విభావయే భవానీం అని ధ్యాన శ్లోకంలో చెప్తున్నాం. ఆ భవానీదేవినే నేను భావిస్తున్నానని స్థూలార్థం. నాలో నేను అనబడే చైతన్యముగా ఆ భవానీదేవిని తెలుసుకుంటున్నాను అర్థం. కనుకనే సర్వజీవుల్లో అహం ప్రత్యయ రూపంగా ఉన్నది ఆ తల్లి. ఇప్పుడు మనం ఇంత విన్నాక అమ్మ ఎవరికి తెలియదు, అమ్మ తప్ప ఇంకోటి మనకు తెలియదు, ఆ విషయం మనకు తెలియట్లేదు, అది వచ్చింది బాధ. కానీ ప్రతి వారిలో మూర్ఖుడు మొదలుకుని మహాపండితుడు వరకు, చీమ మొదలుకుని బ్రహ్మదేవుడి వరకు ప్రతి వారికి ఏమి తెలిసినా తెలియకపోయినా ఒక్కటి తెలుసు. అదేమిటంటే నేనున్నాను. అది నేను ఉన్నాను ప్రతివాడు అనుకుంటాడు. అనుకోని వాళ్ళు ఎవరు? చీమ అదే అనుకుంటుంది, బ్రహ్మదేవుడు అదే అనుకుంటాడు, మూర్ఖుడు అదే అనుకుంటాడు, మహాపండితుడు అదే అనుకుంటాడు. అందుకే బాలురు మొదలుకుని గోపాలురు వరకు అందరికీ తెలియబడే అహం రూప చైతన్యం ఆవిడ. అందుకే ఆబాల గోప విదిత అనే నామంలో మనకు చెప్తున్నారు. ఆబాల గోప విదిత, సర్వజీవుల్లోని అహం రూప చైతన్యముగా తెలియబడినది అని. మనలో నేను నేను అనే ధ్వనిగా ఉన్నటువంటి ఆ శక్తియే ఆ తల్లి. అందుకే అహమిత్యేవ విభావయే భవాని అని కీర్తిస్తున్నాం. పైగా అక్షరాల్లో కూడా మొదటిది అకారం, చివరికి అహకారం. ఈ రెండిట్లోనే అన్ని అక్షరాలు ఉన్నాయి. కానీ అహంలోనే అన్నీ ఉన్నాయి. అహంకార రూపిణి అయినటువంటి ఆ తల్లి, చైతన్య స్వరూపిణి అయిన ఆ తల్లి త్రిపుర సుందరీదేవి యొక్క అనుగ్రహం లభించుగాక. సర్వం శ్రీ జగదంబా చరణారవిందార్.